చార్మినారు కట్ట మీద పోతుంటిరా.
పూరా సొయ్యి తప్పిందా ఇది అమ్మా? ఇది దీనికి దీనికి మంతరిస్తే జర ఆట అయిపోయి ఆ ఏపులో వాళ్ళ కుప్ప వాళ్ళ ముచ్చట నిన్ను దోపిడీ చేయాలి నేను. ఎరకలేవా?
ఓ ఎరకలావా, ఈ పీఠంపై కుషము,
ఈ పీఠముపై కూర్చుము. మనసు మళ్ళీ మనసులో ఉన్న మాటలు
మనసులో ఉన్న మాటలు చెప్పము, నీకు చాలా దయ్యం ఇస్తాను.
నీకు చాలినంత దయ్యం ఇస్తాను. దయ్యం ఇస్తాను చూడాలి దయ్యం కాదు.
దయ్యం దయ్యము దయ్యం
అమ్మ చక్రదేవమ్మ,
ఓ చక్రదేవమ్మ,
దయ్యం.
ఈ గద్దె పైన కింద కూర్చోాలి.
ఈ గద్దె పైన ఈ గద్దె పైన కూర్చో.
అది కింద పెట్టు, కింద బుట్టి కింద పెట్టు, దేవుని ఫోటో పెట్టు. నువ్వు కూడా కింద కూర్చో, నువ్వు కూడా కింద కూర్చో, కింద కూర్చో. మైకి దగ్గర జరుపుకుంటున్నామా? మైకి దగ్గర జరుపు. చక్రదేవమ్మ
ఓ చక్రదేవమ్మ,
దగ్గర జరుగు. గద్దె పైన
ఈ గద్దె పైన
పసుపు కుంకుమలు, ఐదు సేర్ల బియ్యం, ఐదు కాంకలు పెట్టు.
ఈ పసుపు కుంకుమలు తెచ్చి ఐదు సేర్ల బియ్యము, ఐదు గాంకలు పెట్టుము.
సరే తల్లి, అలాగే పెట్టదా.
సరే తల్లి, అలాగే పెట్టదాన్ని.
శ్రీ విఘ్నేశ్వర వీరభద్ర
శ్రీ విఘ్నేశ్వర వీరభద్ర కంచి రాజరాజ వరద కావేరి కృష్ణ మలయాళ భూపాల
కంచి రాజా కావేరి కృష్ణ మలయాళ భూపాల గజవాడ కనకదుర్గ మధుర మీనాక్షి సావిత్రి గాయత్రి
గజవాడ కనక దుర్గ మధుర మీనాక్షి సావిత్రి గాయత్రి పార్వతీదేవి, నాకు మీ ఆజ్ఞలు ఇవ్వరే తల్లి.
పార్వతీదేవి నాకు మీ ఆజ్ఞలు ఎవరే తల్లుల ఎవరే ఎల్లమ్మ మల్లమ్మ కొల్లమ్మ
ఎల్లమ్మ మల్లమ్మ గొల్లమైసమ్మ పొలిమెరగాసేటి ఓ పోతులింగన్న ఓ పోషమ్మ, మీ ఆజ్ఞలు ఇవ్వరే తల్లి.
పోతులు పోషమ్మ మీ ఆజ్ఞలు ఎవరే తల్లుల దగ్గర జరిగే ఓ బొమ్మ ప్రస్తుతానికి క్యాచ్ చేయలేకపోయినాయి కానీ చేపల వాటి తప్ప.
అవును మరి.
ప్రార్థించు ప్రార్థించు సకల దేవతల ప్రార్థింతు
ప్రార్థింతు పాటింతు సకల దేవతలారా, ప్రార్థింతు పాటింతు సకల దేవతలారా, పొద్దున్నే నిన్ను ఓ పోతులింగన్న, పొద్దున్నే నిన్ను ఓ పోతులింగన్న, కరుణించు మరణించు ఓ కనక దుర్గమ్మ. కరుణించు మమ్మేలు ఓ కనక దుర్గమ్మ. కరుణించు మమ్మేలు ఓ కనక దుర్గమ్మ. ముందుగా నిన్ను దలతు మణికొండ వీరన్న. ముందుగా నిన్ను దలతు మణికొండ వీరన్న. యాదిలో నిన్ను దలతు యాదగిరి నరసింహ. యాదిలో నిన్ను దలతు యాదగిరి నరసింహ. కోరికతో నిన్ను దలతు కొల్లాపురి ఎల్లమ్మ. కోరికతో నిన్ను దలతు కొల్లాపూర్ ఎల్లమ్మ. గద్దెకు రావమ్మ నా తల్లి గౌరమ్మ. గద్దెకు రావమ్మ నా తల్లి గంగమ్మ. పొద్దున్నే నిన్ను దలతు ఒప్పోతు లింగన్న. పొద్దున్నే నిన్ను దలతు ఒపోతు లింగన్న. ఉద్యములో నిన్ను దలతు గురుదాస ఉరలమ్మ. ఆ ఉద్యముతో నిన్ను దలతు గురుదాస ఉరలమ్మ. కట్టెక్కి నిన్ను దలతు ఓ కట్ట మైసమ్మ. కట్టెక్కి నిన్ను దలతు ఓ కట్ట మైసమ్మ. యాదిలో నిన్ను యాదగిరి నరసింహ యాదిలో నిన్ను దలతు కొమురెల్లి మల్లన్న. కోరికతో నిన్ను దలతు కొమురెల్లి మల్లన్న. ప్రార్థింతు ప్రార్థింతు సకల దేవతలారా.
దండు రామేశ్వర దండం
ధరణి రామేశ్వర దండంబులేశ్వర దండంబు చేసేదా దయతోడ కాపాడు. దండంబు చేసేదా దయతోడ కాపాడు. ప్రార్థింతు ప్రార్థింతు సకల దేవతలారా.
ఓ శంకుదేవమ్మ,
అమ్మా,
ఎల్ల వాక్యములు చెప్తున్నాను వినుము తల్లి.
నీ మనసులోని మాటలు సకల దేవతలను కోరుకొని మొక్కుము.
నీ మనసులో మాటలు సకల దేవతలను కోరుకొని మొక్కుము.
అలాగే తల్లి.
అలాగే
అలాగే తల్లి.
కింద పట్టుకో. అటు ఇటు చూడక నీ మనసు తోడను దిక్కులు చూడకు.
అటు ఇటు చూడక నీ మనసు తోడను దిక్కులు చూడకు.
అమ్మా, భుజము చూపితే సోదరులు,
అమ్మ, భుజము చూపితే సోదరులు, గడ్డము చూపితే పురుషులు, కడుపు చూపితే బిడ్డలు నన్ను కొడుకు పెట్టి అలుకుతున్నావు.
గడ్డము చూపితే పురుషులు, కడుపు చూపితే బిడ్డలు, నన్ను కొలువు పెట్టి అడుగుతున్నావు. అవ్వా, ఇప్పుడు నీ బిడ్డ పరిణామకై
అవ్వా, ఇది నీ బిడ్డ పరిణయంకై అడుగుతున్నావు.
అడుగుతున్నావు. నీ బిడ్డకు పురుషుని దేశ దేశంలో తిరిగి నీ బిడ్డ పటపరాసి పంపినా
నీ బిడ్డకు పురుషుని దేశ దేశములు తిరిగి నీ బిడ్డ పటము రాసి పంపిన అంతటా నీ బాలకు తరగి తగిన పురుషుడు దొరకలేడు.
అంతటా నీ బాలకు తగిన పురుషుడు దొరకలేదు. మళ్ళీ వచ్చినావు.
మళ్ళీ వచ్చినావు తల్లి.
ఆ బాల ఎవరెవరినో
ఆ బాల ఎవరి వలన జన్మించింది అనుకుంటున్నావు? గంగా భవానిని విడితే ఆ తపస్సు చేయగా నీ గర్భములో పుట్టినది. అంతలో మీరు మరిచి ఉన్నారు. అమ్మ, ఆ కైలాసవాసుడు వస్తాడు.
అందరు ముందర
ఆ కైలాసవాసుడు వచ్చి నీ బిడ్డను తప్పక పెళ్లి ఆడతాడు తల్లి. నీ చింతలు తీర్చగలడు. ఒకవేళ నీ గంగను ఇతరులకు పెళ్లి చేసినా కానీ నీ కుమార్తె మరణించును. నాకు ఏమి బహుమతిస్తావో ఇవ్వము.
జై శ్రీశైల మల్లికార్జున స్వామి జై, గంగా భవాని మాతా కీ
స్వామికి
ఓ ఎరకబావా, ఆగు మాము. వరమ వరములు మాణిక్యములు
తీసుకొని వెళ్ళము, తీసుకొని వెళ్ళము.
తీసుకొని ఎల్లుము.
ఆహా చక్రదేవమ్మ,
అదే విధముగా
సా సాధ విధంగా ఇచ్చే పోయేదే కాక.
అయ్యా లింగమా ముందరికి రా.
అయ్యా పంతులు, వీళ్ళు ఎవరు, ఎందుకు వచ్చిర్రు ఇక్కడ?
అయ్యా
ఏం ఏం అర్థమైతలేదు నాకు.
అప్పటి నుంచి అర్థమవుతలేదు, ఇప్పుడేనా?
ఇప్పటి నుంచి అర్థమైతలేదు. ఇక్కడ కొత్త కొత్తగా కనిపిస్తుంది. వీళ్ళు ఎవరు? ఎరక ఎరక అంటున్నారు. ఈమె ఎవరు? ఈమె కథ ఏంది?
ఈమెనా?
ఆ
అయితే నేనమ్మో నుంచి నువ్వు
నిరమాన లేకుండా నేను ఏడికైనా మా అత్తగారు ఊరికైనా ఇయ్యాలనే వస్తుంది.
యాడిపోయినావు అట్లనా?
ఆ
అయితే ఫస్ట్ రోజు నాడు గంగాభవాని అంటే చాలా ఉరుకులాడింది అనమాట.
ఆ
ఒక్కంతకు వానలు కొట్టుకుంటా ప్రజలను ఇబ్బంది పెడుతుంటే శంకరుడు వచ్చి ఆమెను ఆగమంటా అని చెప్తే శంకరుడు మీనికి మల్లబడ్డది ఆమె.
ఆ ఆ అరే రే ఆ ఆ
మల్లబడ్డందుకు శంకరుడు ఏమి శాపం పెట్టిందంటే, ముక్కంటేశ్వరుడు నై నేను నిన్ను దగ్గరికి వస్తే నీవే నా మీదకి మళ్ళా పడుతున్నావు, ఆడదానికి ఇంత ఆగ్రహం వలదు, నువ్వు భూలోకంలో బెస్తవారి ఇంటిలా బెస్తకన్య జన్మించాలని ఆ శంకరుడు గంగకు శాపం పెట్టింది అనమాట.
ఆ ఆ అవు ఆ
ఇప్పుడు ఫస్ట్ రోజు నాడు.
ఆ ఆ
అయితే వీళ్ళిద్దరు శంకుదేవయ్య శంకుదేవమ్మ అని ఇంతకు ముందు సంతానం లేకు ఊరికే ఏడిసిన చూడు పొద్దువక.
అవు అవు నేను మొన్న వచ్చి అడిగితే నీతోటి మాట్లాడితే.
అయితే వాళ్ళ గర్భమున ఆ గంగాదేవి గంగగా మానవ కన్యగా జన్మించింది.
అవును.
మానవ కన్యగా జన్మించి ఆమె పుట్టి పెరిగి పన్నెండు సంవత్సరంలు అయిందనమాట. అర్థమవుతున్నదా?
అర్థమైంది అర్థమైంది. ఓ ఇప్పుడు ఇప్పుడు సోంచుకొచ్చిన.
అయితే అప్పుడు గంగాభవాని గంగగా జన్మించేటప్పుడు శాపము తీయమంటే శంకరుడు తీయలేడు. కానీ నా శాపము మల్పకుటేమనేగా నాదొక షరతు అన్నది గంగ. ఏమన్నదంటే, నేను జన్మించిన పన్నెండు సంవత్సరములకు నీవు వచ్చి నన్ను కళ్యాణం ఆడుతుంటేనే జన్మిస్తా అన్నది.
అవు అట్లా కూడా ఉన్నదా మరి?
సరే నేను వచ్చి నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటా అన్నాడు శంకరుడు. మరి ఆ గంగ ఇప్పుడు పెరిగి పెద్దగా అయ్యింది. తల్లిదండ్రులు ఇద్దరు పిల్లగాన్ని చూస్తున్నారు.
మరి వీళ్ళ అమ్మ ఇక్కడ ఇక్కడ సంబంధం ఇక్కడ వాళ్ళు చూస్తున్నారు అక్కడ.
ఆ గదే
ఏదో రాజుల కోట్ల కోట్ల రాజు మంచిగా ఉన్నాడంట.
మస్తు పైసా ఎండి బంగారం ఉన్నది, వేల రూపాయలు కట్నం లక్షలు ఇచ్చి ఎండి బంగారం ఇచ్చి కొలుగుంట పిల్లగానికి ఎవరికన్నా ఇచ్చి చేద్దాము అంటాను.
ఆ, ఏడబెట్టాలి ఆ,
పిల్లగాన్ని ఎత్తుకోనికి బట్టలు దొరికితే ఎక్కడ పిల్లగాడు కూడా దొరుకుతలేడు అనమాట.
ఆ. మరి పిల్ల మనసులో పడ్డాడా పిల్లగాడు ఎవరన్నా?
పిల్ల మనుషుల వల్లే ఇంకా నారదునికి మాలిమైంది అది.
ఇంకా వాళ్ళేడు.
శంకరుడే గంగను భూలోకంలో జన్మించమన్నాడు.
నారదునికి నారదునికి అన్నీ తెలుస్తాయి.
ఆ త్రిలోక సంచారి నారదుడు కదా ఎప్పుడు తిరుగుతుంటాడు, ఎక్కడేం జరిగేది.
అవును, అంతా తెలుస్తుంది.
ఆ మరి గంగాభవాని గంగగా జన్మించింది.
ఆ, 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 ఆ.
ఆమె పెరిగి పెద్దగా అయింది, పన్నెండు సంవత్సరములు అయినాయి. శంకరుడు వస్తాను పెళ్లి చేసుకుంటాడని చెప్పి ఇంకా రాలేడు.
రాలేడు.
వీళ్ళేమో మానవ కన్యను మానవులను చూసి కళ్యాణం చేసేటట్టుండరు. అట్లా చేస్తే గంగ చచ్చిపోతుంది.
కళ్యాణం, లోక కళ్యాణం అయిపోతుంది.
ఆ నేను పోయి ఎరకల స్వామి రూపంలో పోయి వాళ్ళకి ఎరక చెప్పాలని.
ఆ.